ఇప్పుడు నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి క్లాత్ బ్లౌజు, ఇదంతా మీటర్ ముక్క అండి. మీటర్ ముక్క అయినా సరే ఒళ్ళుగా ఉన్న వాళ్ళకి సరిపోదు. ఇప్పుడు కొంచెం ఒళ్ళే, అంటే ఎక్కువ కాదు, మామూలుగా ఒళ్ళే. అయితే ఇదిగోండి పొడవు సింపుల్గా అయితే కొలిచాను కదా. ఇప్పుడు వెడల్పు, నడుము వెడల్పు, మెడ కూడా ఇలాగే మనం వెంటనే డ్రా చేసేసుకోవాలి. ఇదిగో నేను మార్క్ వేస్తున్నాను కదా, మార్క్ వేసిన దగ్గరల్లా మీకు ఇదిగో ఈ విధంగా అయితే నేను మార్క్ వేసుకున్నాను ఖర్చుకి. ఇదైతే చాలా సింపుల్ బ్లౌజు, 2.5 ఇంచీలు, దిగువ మెడ కూడా 2.5 ఇంచీలు, ఇదైతే 3 ఇంచీలు, షోల్డర్ 3 ఇంచీలు, ఆమ్ రౌండ్ 6 ఇంచీలు. ఈ విధంగా మార్క్ వేసుకొని ఇదిగోండి చాలా సింపుల్ బ్లౌజు చెప్తున్నాను కదా. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇంకా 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 సింపుల్. ఇంకా లైనింగ్ అయితే కుట్టడం కొంచెం టైం తీసుకుంటుంది, కానీ అదే ప్లెయిన్ బ్లౌజ్ అయితే కుట్టడం కూడా ఈజీ, కట్ చేయడం కూడా ఈజీ, అంత కష్టపడిపో అవసరం లేదు. ఇదిగో ఈ విధంగా నేనైతే కట్ చేస్తున్నాను. మెడ కట్ చేస్తాం కదా, ఈ విధంగా ఆమ్ రౌండ్ ఇలా కట్ చేసుకోవడమే. కొలతలు చూసారు కదా, పెద్ద కష్టంగా కొలతలు వేయ అవసరం లేదు. మన బ్లౌజ్ని పెట్టుకొని చక్కగా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. నేను అదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కొత్త వాళ్ళు ఎక్కువ ఇది అవసరం లేదు. ఇంత ఈజీగా మీరు కట్ చేసేసుకుంటే తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు కట్ చేసుకోవచ్చు చక్కగా ఈజీగాన. ముందు ఈ విధంగా అయితే ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్నామంటే నెక్స్ట్ కంపల్సరీ మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది, ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇదిగో నేను మెడ చూసారా ఎలా కొలత పెడుతున్నానో, ఇలా కొలత పెట్టేసుకుంటే మనకి ఇది ముందు భాగం అన్నమాట అది. అందుకే చూసారు కదా ఎలా మార్క్ చేసుకుంటున్నానో, ఆది బ్లౌజ్ని పెట్టే నేనంతా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంచున్నర వేసుకోవాలి ఖర్చులకి. ఈ పొడవు ఇలాగా మనం మార్క్ వేసుకోవాలి. పొడవు కొలుసుకున్నాం కదా, ఇది మెడ కూడా మనం మార్క్ వేసుకున్నాం కదా, దీన్ని పెట్టి ఇలా కట్ చేసుకోవడమే. నేను చెప్తున్నాను కదా, నా విధంగా అయితే మీరు కట్ చేసుకోవాలంటే కొత్త వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా ఈజీగా అయితే కుట్టేసుకోగలరు, కట్ చేసుకోగలరు, కుట్టేసుకోగలరు. ఈ విధంగా నేను కట్ చేశాను కదా, చాలా ఈజీ ఎవర్రా, చాలా ఈజీ. ఇదిగో ఈ మార్క్ వేసుకున్నాం కదా, ఇదిగో ఇది చాలా సింపుల్గా కనిపిస్తుందా లేదా మీకు?
అందుకే చూసుకోండి, ఇదిగో ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత సింపుల్గా. కొత్త వాళ్ళకైతే నేను కట్ చేసిన మాదిరిగా కట్ చేస్తే మీకు ఈజీగా బ్లౌజ్ మీరు కుట్టేసుకోగలరు. స్టార్టింగు ఎక్కువ బాధపడిపోతే అవ్వదు, అందుకనే స్టార్టింగ్ ఇలాగే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంక మీకు ఇలా కట్ చేసుకుంటే ఇంకా ఇంకా వస్తుంది, కంపల్సరీ వస్తుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ ఇగోండి, ఇది కూడా అంచులు బాగాలేదు, ఎగు దిగ్గా ఉన్నాయి, అందుకే నేను మార్క్ వేసాను. ఇది కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అంటున్నాను కదా. ఇదిగో హ్యాండ్స్ చూసారు కదా, లెక్కలు అవి అయితే కష్టం అవుతుంది. లెక్కలు లేకుండా మీకు ఆది బ్లౌజ్ని పెట్టి ఇదిగో హ్యాండ్స్ అయితే చాలా చాలా సింపుల్గా అయితే నేను కట్ చేస్తాను. నేను ప్రతి బ్లౌజ్ కూడా మీకు చాలా ఈజీగా సింపుల్గా అయితే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా మీరు కట్ చేసుకుంటే ఈజీగా కుట్టేసుకోవచ్చు, మీకు అలవాటు కూడా అయిపోతుంది. తర్వాత మీరు ఇంకా ఏమైనా మోడల్ అవి కుట్టుకోవాలంటే దీన్ని పెట్టే కుట్టేసుకోవచ్చు. మీరు ముందు కావాలంటే ఇలాగే మనం ప్రాక్టీస్ అయిపోతే ఇంత సింపుల్గా బ్లౌజ్ని పెట్టుకొని, నేనైతే బ్లౌజ్ని పెట్టుకొని కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇదిగో ఆది బ్లౌజ్ని పెట్టుకో.